శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి phone number eight six three nine double eight three one four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నా పాదాల దగ్గర ఉన్న పువ్వును తాకు, ఊహించిన అద్భుతం రాత్రి తొమ్మిది పదిహేను నిమిషాల్లోపు జరగబోతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. baba సహాయం చేస్తానని అంటున్నారు, కానీ నా జీవితంలో ఏ సహాయం కలగడం లేదు తండ్రి అని అనుకుంటున్నావు కదా తల్లి. ఎలాంటి ఆలోచనలు నీ మనసులోకి రానివ్వద్దమ్మా. ఒక ఉద్యోగం దొరకలేదంటే మరొక ఉద్యోగానికి ప్రయత్నించాలి. ఏదైనా నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. నమ్మకం లేకుండా చేస్తే ఏదీ జరగదు. baba ఇస్తారు, నాకు సహాయం చేస్తారనే నమ్మకంతో నువ్వుండు తల్లి. నువ్వు ఏదైనా సాధించాలని పట్టుదల, ఓర్పు, సహనం ఉంటే ఈ baba తండ్రి నీకు తోడుగా ఉండి నీకు విజయం వచ్చేలా చేస్తాడు బిడ్డ. నా బిడ్డ దగ్గర నేను కోరుకునేది ఒకటేనమ్మా, నీ కష్టాన్ని, నీ బాధను నా పాదాల దగ్గరికి వచ్చి నువ్వు కావాలనుకునే దానిని నువ్వు నా మీద నమ్మకంతో ప్రయత్నం చెయ్యు. అందులో తప్పకుండా విజయం పొందుతావు బిడ్డ. నువ్వు ఏ పని చేసినా సరే నా బిడ్డను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. వందకు వంద శాతం గెలిపిస్తాను. నీ నమ్మకాన్ని గెలిపిస్తాను బిడ్డ. ఎన్నో రోజులుగా నీ కల నెరవేరడం లేదని ఎంతో దిగులుగా ఉన్నావు కదా. నీ ఆశయం తప్పకుండా నెరవేరబోతుంది. ఊహించిన దానికంటే నీ baba ఎన్నో రెట్ల సంతోషాన్ని అనుగ్రహించబోతున్నాడు. నువ్వు దేని గురించైతే ఎక్కువగా బాధపడుతూ ఉన్నావో, దేని గురించైతే ఎంతలా మదన పడుతూ ఉన్నావో నాకు తెలీదా చెప్పు బిడ్డా. ఎంతో సతమతమైపోతూ నీ జీవితాన్ని నీకు నువ్వే వృధా చేసుకుంటున్నావు. అందుకు తగినటువంటి ఒక మంచి సందేశాన్ని నేను ఈరోజు నీకు తెలియపరుస్తున్నాను బిడ్డా.
నేను పంపించే ఈ సందేశం విని నీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలని అనుకుంటున్నాను. బిడ్డా, నువ్వు దేని గురించైనా కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎన్ని రోజుల నుంచి నువ్వు ఎంతో కుమిలిపోయావు. నీ కష్టాలు, నీ సమస్యలు ఇంకా కూడా తీరడం లేదని నువ్వు దేని గురించైనా బాధపడిన అవసరం లేదు తల్లి. నీకు జరిగినటువంటి ప్రతి దానికి కూడా, నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నిన్ను బాధ పెట్టిన వారు నిన్ను ప్రతి విషయంలో కూడా నీకు ఎదురు పడుతూ ఉంటారు బిడ్డ. ఇటు అవమానించేవారు కూడా చాలామంది ఉంటారు. అందరూ కూడా నీకు వచ్చినటువంటి విజయాలను చూసి ఎంతో ఆశ్చర్యపోతారు బిడ్డ. నీకు రాబోయేటటువంటి విజయాలను వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపలేరు. వారు నిన్ను త్రొక్కడానికే ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీ విజయాన్ని వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపలేరు బిడ్డ. వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, చేస్తే చేయని వాళ్ళ ప్రయత్నాలు ఏమీ లాభమైతే పొందలేరు బిడ్డ. ఎందుకంటే నేను నీ వెంటే ఉంటాను కాబట్టి. అందులో నీకు ఎటువంటి దిగులు చెందకుండా నీ పని నువ్వు చేసుకుని వెళ్ళు బిడ్డా. నువ్వు చేసే చిన్న చిన్న తప్పుల వలన నువ్వు చిక్కుముడులు పడిపోతూ ఉన్నావు. ప్రతి విషయంలో కూడా నీకు అడ్డుపడుతూ ఉండవచ్చు. కానీ నువ్వు ఏమాత్రం కూడా శాంతంగా ఉండాలి బిడ్డా. ప్రశాంతమైన జీవితాన్ని నువ్వు గడుపుతూ ఉండాలి. ప్రశాంతతలో నిమగ్నమై ఉండాలి. ఓర్పుగా ఉండాలి బిడ్డా. వారు చేసే ప్రతి పని కూడా నీకు తెలుసు కాబట్టి నువ్వు బయటపడకుండా ఉండాలి బిడ్డా. ఎందుకంటే వారి వలన నీకు ఎప్పుడైనా సరే నీకు హాని కలగవచ్చు. కావున జాగ్రత్తగా ఉండు బిడ్డా. అలాంటి దుష్టశక్తుల నుంచి నిన్ను దూరం చేసేటటువంటి బాధ్యత నాది కదా బిడ్డా. ఇకపై నువ్వు నిశ్చింతగా ఉండు. నువ్వు నీ ముందు ఎంతో బాగా నటిస్తూ ఉంటారు. కానీ నీ వెనక గోతులు తవ్వడానికి కూడా, కీడు తలపెట్టడానికి కూడా వాళ్ళెప్పుడు కూడా ప్రయత్నిస్తూనే ఉంటారు బిడ్డా. నువ్వు కూడా అంతే తెలివిగా జాగ్రత్తగా ఉండాలి. వారికి తగినటువంటి గుణపాఠం నేను తప్పకుండా ఇస్తాను. baba, నాకు చాలా భయంగా ఉంది. అలాంటి వారి నుంచి నువ్వే నన్ను కాపాడాలి. నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టకు తండ్రని నాతో ఎప్పుడు కూడా అంటూ ఉంటావు కదా. ఎప్పుడు కూడా నన్ను అడుగుతూ ఉంటావు కదా బిడ్డా. నువ్వు ఎంతో పిచ్చిదానివి తల్లి. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. పదే పదే చెప్తున్నా కూడా ఎప్పటికీ కూడా నువ్వు నా మాట వినడం లేదు. ఎందుకంటే నేను నీ తండ్రిని కాబట్టి అంత సులువుగా నిన్నెప్పుడు కూడా నిన్ను వదిలివెయ్యను. నేను నీతోనే ఉంటాను. కానీ నువ్వు నన్ను గమనించడం లేదు అంతే బిడ్డా. నన్ను కాపాడు baba అని అన్నిసార్లు అడగాలే చెప్పు. నా బిడ్డ ఆపదలో ఉంటే నాకు తెలియకుండా ఉంటుందా? మీకు ఇష్టమైన వారు కానీ, నీ బంధం కానీ, నీ శ్రేయోభిలాషులు కానీ నిన్ను విడిచిపెట్టి ఉంటారేమో కానీ నేను మాత్రం నిన్ను ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టి ఉండలేను తెలుసా బిడ్డా. ఎందుకంటే నువ్వు నా ప్రియమైన బిడ్డవు కాబట్టి నేను నిన్ను ఎప్పటికీ కూడా మర్చిపోను. ప్రతిరోజు కూడా నీకు ఏదో ఒక ఆటంకం ఎదురవుతుందని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదమ్మా. నీ తండ్రి నీపై దృష్టి పెడతాడు కాబట్టి నువ్వు నిశ్చింతగా ఉండు. నా నామస్మరణ చేస్తూ ధైర్యంగా ఉండు బిడ్డా. అనవసరమైనటువంటి ఆలోచనలు చేయవద్దు. నీ జీవితాన్ని, నీ శరీరాన్ని నడిపిస్తున్నటువంటి ఆత్మను, నీ ధైర్యాన్ని కూడా ఇస్తున్నాను. వీటినన్నిటినీ కూడా నీకు ఎవరిస్తున్నారో చెప్పు బిడ్డా. ఆ భగవంతుడే కదా. మరి ఎంత ఇచ్చినా దైవానికి ఏదో ఇవ్వాలని నీకు తెలియదు కదా. ఆ భగవంతుడు నీ నుంచి ఏమీ అడగడం లేదు బిడ్డా.
ఒక్కటి మాత్రం గుర్తుంచుకో బిడ్డా, నీ భయాన్ని తొలగించుకో. నిన్ను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే నువ్వు చేసే ప్రతి పనిలో కూడా అడ్డుపడుతున్నారో వాళ్ళందరికీ కూడా తగినటువంటి గుణపాఠాన్ని నేను చెప్తాను కదా. వారితో నువ్వు ఎటువంటి గొడవలు పెట్టుకోకు, కోపంగా మాట్లాడవద్దు. అందరితోనూ ప్రేమగా ఉండు బిడ్డా, వాళ్ళను ప్రేమతోనే గెలువు. అప్పుడు నువ్వు తప్పకుండా కలలు కనేటటువంటి జీవితం నీ ముందుకు వస్తుంది. నా అనుగ్రహం నీకు పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఆలోచనలు చేయకుండా, దేనికి కూడా నువ్వు భయపడకుండా నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మరలా మరలా ఒకే విషయాన్ని పదే పదే ఆలోచించుకుంటూ నీరసించి నువ్వు ఇబ్బందులు పడకు బిడ్డా. నీ వెంట ప్రతి క్షణము నీకు తోడుగా ఉంటాను కదా. నీ మనసుకు భయం కలిగినా లేదా నీ మనసుకు ఒంటరిగా ఉన్నానన్న బాధ కలిగినా సరే sai అని ఒక్క మాట పిలిస్తే చాలు, వెంటనే సప్త సముద్రాలు దాటి నువ్వు ఎక్కడున్నా సరే మీ వద్దకు వచ్చి నీ పక్కనే నిలబడతాను. ఖచ్చితంగా మీ తోడై గెలుస్తాను. మీ మంచి మనసుకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నీ విజయాన్ని ఏ విధంగా పొందబోతున్నావనేది నీ మనసుకి ఒక సంకేతంగా తెలియచేస్తాను. నిన్ను ఎవరైతే బాధ పెట్టి ఆనందపడ్డారో వారందరికీ కూడా మీ విజయమే ఒక గుణపాఠమవుతుంది. ఇప్పుడు నువ్వు ఓపిగ్గా ఉండడం వల్ల అది నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది బిడ్డా. ఎందుకంటే సుఖ సంతోషాలు కలిగినటువంటి కాలాన్ని నువ్వు చూడబోతున్నావు కాబట్టి. నిజంగా నేను చూస్తూ ఉంటే నాకు చాలా ముచ్చటగా ఉంది బిడ్డా, చాలా గర్వంగా కూడా ఉంది. నీలో ఎన్నో మంచి లక్షణాలు దాగి ఉన్నాయి తెలుసా. అందుకే బిడ్డ నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నువ్వు ఎప్పుడైతే తండ్రి స్థానాన్ని నాకు ఇచ్చావో అప్పటి నుంచి నువ్వు నా బిడ్డవి. నువ్వు నాపై అపారమైన విశ్వాసాన్నైతే ఉంచు బిడ్డా. అదే నేను కోరుకునేది. నాపై పెంచుకున్నటువంటి భక్తికి ఏదో ఒక రకంగా నీ రుణం తీర్చుకోవాలి కదా. కాబట్టి మీ సమస్యలను నా సమస్యలుగా భావిస్తాను. మీ సంతోషాన్ని నా సంతోషంగా భావించి నేను ఆనందపడుతూ ఉంటాను బిడ్డా. నీకంటూ ఒక గుర్తింపు లేక చూసి వెళ్ళే వారందరికీ కూడా చులకనగా నువ్వు కాకూడదు. కాబట్టి ఇప్పటి నుంచి నీకు అన్ని విజయాలు నేను చెప్పడానికే వచ్చాను బిడ్డా. నువ్వు ఏది కోరుకుంటే అదే జరుగుతుంది. నువ్వు చులకనగా అయిపోతావేమో అన్న భయంతో ఇన్నాళ్ళు నీలో ఉన్న శక్తిని కూడా మర్చిపోయావు. అనవసరమైన ఆలోచనలతో మీ సమయాన్ని ఇప్పటికైనా వృధా చేసుకోకు బిడ్డా. అలాంటి వాళ్ళకి నువ్వు గుణపాఠం కావాలి. కేవలం మీ విజయంతోనే ఇవ్వాలి బిడ్డా. నిన్ను నువ్వు తక్కువగా ఎప్పుడు కూడా చేసుకోకూడదు. అనుకున్న పనిలో నువ్వు ఒక మంచి విజయాన్ని సాధిస్తావు బిడ్డా. ఒక అద్భుతమైనటువంటి అనుభూతినైతే నువ్వు పొందగలుగుతావు. నీ కల ఖచ్చితంగా నెరవేరబోతుందని నీ sai తండ్రి నీకు మాట ఇస్తున్నాడు. నీకంతా మంచే జరుగుతుంది బిడ్డా. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయని మన బాబాగారైతే ఈరోజు మనకి బాబాగారి పాదాల దగ్గరున్న పువ్వును తాకిన వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.